భక్తులు
అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. స్వస్తి శ్రద్ధ మేధ యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన. ఓం నమ ఇతి మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం.
ఐశ్వర్యం శ్రియం దేహి మే హవ్యవాహన. ఓ హవ్యవాహన అంటే ఆయన. ఆయన ఇంతసేపు మనం హోమం దగ్గర కూర్చున్నాం కదా, ఆయన హవ్యవాహనుడు. ఆయనకు వేడుకుంటున్నాం, అయ్యా ఆరోగ్యం ఐశ్వర్యం శ్రియం దేహి మే హవ్యవాహన ఓం నమ ఇతి, నేను నీకు ఓం అని నమస్కారం చేస్తున్నా అని చెప్పి మనం వేడుకున్నాం. వీలైన వాళ్ళు మగవాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయండి, ఇబ్బంది లేకుంటే. ఎందుకంటే ఖచ్చితంగా చేస్తేనే పుణ్యం. స అష్ట అంగ నమస్కారం. అష్ట అంటే 8 అంగాలు. ఆ 8 అంగాలు మాత్రమే భూమి మీద ఉండాలి. ఉరస శిరస దృష్ట మనస వచదాస్తదా అని చెప్పి మంత్రం ఉంటుంది. ఏమేమి ఉండాలి? నుదురు ఉండాలి.